పండిన ప్రతి గింజను కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని సిద్దిపేట జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి అన్నారు. రైతులు దళారుల నమ్మి మోసపోకూడదన్నారు. నాణ్యమైన ధాన్యాన్ని తీసుకువచ్చి ప్రభుత్వ మద్దతు ధర పొందాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల పద్దెనిమిది కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం విశ్వనాథపల్లి రవీంద్రనగర్ గ్రామ పంచాయతీ వద్ద ఏపీఎం శ్రీనివాస్ అధ్యక్షతన వడ్ల కొనుగోలు కేంద్రాన్ని జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి రైతులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రైతులు తమ పొలాల వద్ద ధాన్యాన్ని ఆరబెట్టుకుని తాలు లేకుండా కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి గ్రేడ్ వన్కి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, గ్రేడ్ టూకి రెండు వేల నూట ఎనభై రూపాయలు పొందాలన్నారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియలో ఎలాంటి మార్పులు ఉండవని, రైతులు ఎలాంటి అపోహలు, ప్రలోభాలకు గురై దళారులను నమ్మి మోసపోకూడదన్నారు. అవసరమైతే మరిన్ని కొనుగోలు కేంద్రాలను ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. కొనుగోలు కేంద్రాలలో సరిపడా గన్ని బ్యాగులు సిద్ధంగా ఉన్నాయని వివరించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని నిర్వాహకులకు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీడీఓ సత్యనారాయణ, మండల వ్యవసాయ అధికారిణి ప్రియదర్శిని, వెలుగు సమాఖ్య డిఎం హరీష్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు వాసవి లింగారావు, జిల్లా ఉపాధ్యక్షులు ఏర్పుల మల్లేశం, వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
విశ్వనాథ్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మినిమం సపోర్ట్ ప్రైస్ కింద అంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసుకోవడానికి ఇటు మనకు గ్రేడ్ ఏ వెరైటీకి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, కామన్ వెరైటీ అంటే దొడ్డు వెరైటీకి రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయల చొప్పున మనకు మన దగ్గర పండిస్తున్న వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా మొత్తం నాలుగు వందల పద్దెనిమిది వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్న చేయడానికి ప్రభుత్వం నుంచి మనకు అనుమతి ఇచ్చింది. అంతేకాకుండా ఇంకా ఎక్కడైనా అవసరం పడితే కూడా మనము అక్కడున్న అవసరాన్ని బట్టి అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకొని కొత్త కేంద్రాలు కూడా అవసరమైతే ఏర్పాటు చేసుకోవచ్చు. దయచేసి ఇక్కడ ఉన్న రైతులందరికీ అంటే సిద్దిపేట జిల్లా రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎవరు కూడా ధాన్యం కొనరు అనే అపోహలో ఉండకూడదు. వచ్చిన ప్రతి గింజ కొనుగోలు చేయడం జరుగుతుంది ధాన్యం కేంద్రాలకి. కాకపోతే దాన్ని తూర్పారబట్టి చక్కగా ఆరబోసుకొని, ఇప్పుడు సాధారణంగా ఈ తేమ శాతం పదిహేడు శాతం ఉండాలనేది పెద్దగా ఇబ్బంది కాకపోవచ్చు, ఎండలు గట్టిగా ఉన్నాయి కాబట్టి. కానీ అందులో ఉన్న వేరే తాలు కావచ్చు తప్ప ఇతర పెళ్ళలు, మట్టి బిడ్డలు అట్లాంటివన్నీ తొలగించుకొని వాటిని స- సరిగ్గా అంటే నాణ్యత ప్రమాణాలతో తీసుకొచ్చి వాళ్ళ ధాన్యాన్ని ఇక్కడ సరైన మన మండల మినిమం సపోర్ట్ ప్రైస్ కింద, అంటే కనీస కొనుగోలు, కనీస మద్దతు ధర కింద పొంది వారు దళారులకు ఆశ్రయించకుండా, కొ- కొనుగోలుకు ఇబ్బంది పడకుండా కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.